మంచి మనసులో సాంగ్ ఉంది. అది అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ విజయనగర సామ్రాజ్య నేత సాహితీ సమరాంగణ సార్వభౌమ అంటూ శ్రీకృష్ణదేవరాయల్ని కీర్తించింది. ఇంతమంది విజయనగర సామ్రాజ్యాన్ని ఏలారు. సంగమ, సాలువ, తులువ, అరవీటి వంశస్థులు. అరవీటి వంశంతో లాస్ట్ అయిపోయి వాళ్ళు పారిపోయి వచ్చి చంద్రగిరి కోటలో, అంటే తిరుపతి దగ్గర, చిత్తూరు జిల్లా దగ్గర ఉన్నారు. కానీ సంగమ, సాలువ, అరవీటి వీళ్ళు అరవీటి వంశస్థులకి లాస్ట్గా యుద్ధంలో ఒక రకమైన మోసానికి గురై వాళ్ళు మొత్తం వంశమే ఇంకా అక్కడి నుంచి, అంటే విజయనగరం ఎక్కడ ఏంటంటే హాస్పేట్ దగ్గర దూరంలో ఉన్న హంపి, విజయనగరం కర్ణాటక దగ్గర ఉన్నది. అక్కడి నుంచి పారిపోయి మన ఆంధ్రప్రదేశ్లో తిరుపతి దగ్గరికి వచ్చేసారు చంద్రగిరికి. కానీ ఏ విజయనగర సామ్రాజ్యం అండి, ఎంత ఏలేడండి మహానుభావుడు. 1497 జనవరి 17వ తారీఖు పుట్టాడు శ్రీకృష్ణదేవరాయలు. ఆ మహానుభావుడు 1509 అంటే 1509లో ఎక్కి సింహాసనం ఎక్కి 1529లో లాస్ట్గా అతను క్లోజ్ అయ్యాడు. అయితే కృష్ణదేవరాయలు జన్మ నక్షత్రం చిత్త. అతనికి చిన్నాదేవిని భార్య, తిరుమలాంబాని భార్య, తర్వాత జగన్మోహిని లేదా ఆవిడని అన్నపూర్ణ అని కూడా అంటారు. కానీ ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే సీరియల్ తిరుమలమ్మని తిరుమలాంబ ఏంటంటే అసలు యాక్చువల్గా మహారాణి, పట్టపురాణి ఆవిడే అంటారు. కానీ సీరియల్లో చూపించి చిన్నాదేవిని పట్టపురాణిగా చూపించారు, రాంగ్. తర్వాత ఒక కామెడీ క్యారెక్టర్గా ఒక స్పెషల్ వింజన్ అంటే ఒక విచిత్రమైన వంటలు చేసే క్యారెక్టర్లో తిరుమలాంబని తెనాలి రామలో చూపించారు హిందీ సీరియల్లో. అది రాంగ్. అది ఆవిడ చాలా రఫ్ అండ్ టఫ్ అండ్ చాలా పరిపాలన దక్షత ఉన్న లేడీ ఆవిడ. ఆవిడని ఇందులో వెటకారంగా చూపించారు కొంచెం. రెండో తర్వాత ఏంటంటే అన్నపూర్ణ అన్నది ఎవరో కాదు, గజపతుల వంశస్థుల తాలూకా. అంటే గజపతులు అంటే కృష్ణదేవరాయలకు పూర్తి వ్యతిరేకం. అప్పటి బహమనీలు, బీదరు ఇవన్నీ వీళ్ళకి శత్రువులుగా ఉండేవారు విజయనగర సామ్రాజ్యానికి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఈ గజపతుల అమ్మాయి అన్నపూర్ణాదేవి, అన్నపూర్ణనే జగన్మోహిని అంటారు. అంతేకాదు కృష్ణదేవరాయలకి రాని విషయం ఏంటంటే మనకి చరిత్రలో శ్రీకృష్ణదేవరాయలు సంబంధించి అతను పాలించిన సమయంలో ఎక్కువ యుద్ధాలతో గడిపాడు. అంత యుద్ధాల్లో కూడా చక్కటి పాలన అందించాడు. కానీ కృష్ణదేవరాయలకి కొంచెం కోపం బాగా ఎక్కువ. దాంతో ముందు వెనక లేకుండా అతను ఎక్కువగా ఆలోచించే శక్తి సామర్థ్యాలు అతనికి క్షీణించి, దాంతో అతను ఏంటంటే ముందు వెనక ఆలోచించి శిక్షలు వేసేవాడు. చేతిలో అధికారం ఉంది కన్నా. తెనాలి రామలింగుడు కొంచెం పెంకి గుణం అయినప్పటికీ తెలివైన వాడు అవ్వడం వల్ల తప్పించుకున్నాడు. కానీ రాయలవారి కోపానికి అసలు మిడతలా మాడిపోయేవాడు ఎప్పుడైనా సరే. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, రెండో విషయం, ఈ తిరుమలాంబది అలాగే తిమ్మరసుది ప్రధానామాత్యులు. ఈ ప్రధానామాత్యుడు పచ్చి అనకూడదు కానీ మోసగాడు. వాళ్ళకి తెనాలి రాములు ఎన్నిసార్లు ఉరికంబానికి ఎక్కించని సిద్ధపడ్డాడు. అలాంటి ఈ తెనాలి రామలింగుడిది, సారీ, I'm sorry, Tirumala పెద్ద తాతాచార్యులు అనే పెద్ద రాజగురు అనమాట ఆయన. ఆయనది, అలాగే తిరుమలాంబ ఈవిడది, అలాగే ఇంకొక నక్షత్రం ఈ ముగ్గురిది, అంటే తిమ్మరసుది, ఈ ముగ్గురిది విశాఖ నక్షత్రం. అయితే ఇందులో వీళ్ళ జీవితాలు విచిత్రంగా వెళ్ళిపోయాయి. పెద్దనామాచార్యులు చివరి జీవితంలో తమిళనాడు వెళ్ళిపోయి అక్కడ అతను చనిపోయారు. అలాగే తిమ్మరసు రాయల కోపానికి అంత సహాయం చేసి రాయల వారిని ఉన్నత స్థితి చేర్చిన ఇతను రాయలవారి కోపానికి గురైపోయి ఆర్థికంగా చిదిగిపోయి తిరుపతి దగ్గర లైన్లోకి వచ్చి చిత్తూరు జిల్లాకు వచ్చి ఆర్థికంగా అతను పతనం అయిపోయాడు. ఇంకా తిరుమలాంబ రాయలవారు వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ పరిస్థితి కూడా చివరిలో డౌన్ అయిపోయి ఆవిడ కూడా వెళ్ళిపోయింది. అంటే సంగమ వంశస్థులు అయిపోయిన తర్వాత, సాలువ వంశస్థులు అయిపోయిన తర్వాత సంగమ, సాలువ, తులువ వంశస్థుడు శ్రీకృష్ణదేవరాయలు మూడో వంశస్థుడు అనమాట. ఇక్కడ ఈ సాలువ నరసింహరాయల గురించి అన్నమయ్య సినిమాలో మనకి చూపించడం అయితే జరిగింది. అతని తర్వాత వంశస్థులు ఈ తులువ వంశస్థుడు. విషయం ఏంటంటే అంత గొప్ప సామ్రాజ్య నేత ఏమీ కాకుండా వెళ్ళిపోయాడు. ఎంత సాధించాడు, ఎన్ని విజయాలండి. ఆఖరికి అతను కొండవీడు, ఉదయగిరి ఇవన్నీ జయించుకుంటూ వచ్చి చివరికి మన సింహాచలం కూడా వచ్చాడు. సింహాచలం కొండ పైన మనకి కొండ ఉంది కదా స్వామివారిది, ఆ కొండ పైన కొంచెం దూరంలో అది రిస్ట్రిక్టెడ్ ఏరియా. ఆ రిస్ట్రిక్టెడ్ ఏరియా పైన ఏంటంటే విజయ స్తంభాన్ని నాటాడు. ఇప్పటికీ ఉంది శ్రీకృష్ణదేవరాయలు నాటింది. అలాగే ఈ రాయల వారితో కలిసి చిన్నాదేవి అలాగే తిరుమలాంబ ఇద్దరిది ఉన్న విగ్రహాలు మనకు తిరుమల గుడిలో కనిపిస్తాయి. సో ఎంత విజయం సాధించి ఏం సాధించినా ఎక్కడికి వెళ్ళిపోయాడో రాయలు తెలియదు అనకూడదు, కానీ ఎంత విజయం సాధించాడు. నేటికి 550 సంవత్సరాల దగ్గర పడిపోతూ ఈ రాయలవారు కీర్తి ఇప్పటికీ ఇంతమంది పుట్టిన రాయలవారు అంత అభివృద్ధి, అంత పేరు ఇవన్నీ చూస్తే మనకి ఆశ్చర్యం కలకమాందు. ఆహా, ఎంత సాధించాడు, ఎన్ని దాన ధర్మాలు చేశాడు, ఎంతమందికి ఉపాధి కల్పించాడు, ఆముక్తమాల్యద రాశాడు, విష్ణు భక్తుడు ఆయన మెయిన్. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే తాతాచార్యులకి ఉన్న పాటించే బ్రాహ్మణుడు అయినప్పటికీ తాతాచార్యులు పాటించే భగవద్భక్తికి అలాగే తెనాలి రామలింగుడు పాటించే భగవద్భక్తికి తేడా ఉంది. ఈ నామాలకి ఈ నామాలకి.
సో ఇక్కడ ఆయన కొంచెం కోపం గురవ్వడానికి కారణం ఎక్కువ ఉంది. కానీ ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం చర్చించుకుంటే తెనాలి రామలింగడు ఏమయ్యాడు? తెనాలి రామలింగడు రాయలవారి ఆస్థానం విడిచి వెళ్ళిపోయిన తర్వాత, చాలా కాలం ఉండి వెళ్ళిపోయిన తర్వాత అతనికి తన సొంత ఏ ఊర్లో పుట్టాడో ఆ సొంత ఇంటి దగ్గరే ఒక పాము కాటుతో అక్కడికక్కడే చనిపోయాడు. తన సొంతూరు తెనాలిలోనే. విచిత్రమైతే ఏంటంటే ఎక్కడ పుట్టాడో అక్కడే చనిపోయాడు. అంత దూరం వెళ్ళి కర్ణాటకలో అంత ఉజ్వలంగా ప్రకాశించే వ్యక్తి. కానీ విచిత్రం గమనిస్తే ఎవరి జీవితానికి ఎవరికీ సంబంధం ఉండట్లేదండి. ఇతని జీవితాన్ని ఇతను ప్రకాశించాడు, ఇతని జీవితాన్ని ఇతను ప్రకాశించాడు, ఇతని జీవితాన్ని ఇతను ప్రకాశించాడు. అందరు కలిసి ఒక చోట ఉన్నప్పటికీ చివరికి అందరూ విడిపోయారు. ఎవరి జీవితంలో వాళ్ళు వెళ్ళిపోయారు. ఒకటి వాళ్ళు చేసిన పనులు, వాళ్ళు చేసిన అంటే వాళ్ళ తెలివితేటలతో చేసిన విషయాలు, ఇవన్నీ అంటే ఎంత సాధించిన అభివృద్ధి, చూపించే ప్రజలు చూపించిన తోవ, ఇవన్నీ మాత్రం నిలబడిపోయాయి. కానీ మనుషులు మాత్రం రక్త మాంసాలతో, ఎముకలతో, రక్తంతో కలిసి ఉన్న వ్యక్తులు మాత్రం చరిత్రలో నిలిచిపోయారు. కానీ ఆ శరీరాలు నశించిపోయి భూమిలోకి వెళ్ళిపోయాయి. కానీ ఇప్పటికీ చూస్తే హంపి విజయనగరం చూస్తే, ఆహా కృష్ణదేవరాయ ఎక్కడున్నావయ్యా, ఇంత సాధించి ఎక్కడికి వెళ్ళిపోయావయ్యా అనిపిస్తుంది. ఎంత విజయం సాధించాడు, ఒక్కొక్కరికి వచ్చబోయించాడు, మహావీరుడు అతను. గొప్ప అనకూడదు కానీ తెల్లవారుజామున ఎన్నో అంటే కేజీలతో నువ్వుల నూనె తాగేవట. సాముగరిడలు చేసి, ఆ సాముగరిడలు చేసిన తర్వాత ఆ ఒంటి మీద అంటే చెమట వచ్చేసే విధంగా ఆ నువ్వుల నూనె అంతా బయటకు వచ్చే విధంగా చేసేవాడు. ఆ తర్వాత అతను భగవంతుడు పూజ పునస్కారాలు పూర్తి చేసుకుని రాజ్యానికి పాలనకు వచ్చేవాడు. లేకపోతే ఎక్కడున్నా సరే ఆయన రొటీన్గా చేసేవాడు, కానీ ఎక్కడ కూడా ఆపేవాడు కాదు. ఎంత విజయం సాధించాడు. ఇందాక చూసినప్పుడు నాకు అనిపించింది, ఆహా హంపి విజయనగరం సామ్రాజ్యం స్థాపించిన ఆ మహాదే నేత. అయితే ఇక్కడ ఒక విషయాన్ని ప్రస్తావించుకోవాలి. అదేమిటంటే విరూపాక్ష స్వామి మామూలుగా విజయనగరం సామ్రాజ్యాధినేత పాలించిన రాజ్యం కాకుండా విరూపాక్ష స్వామి టెంపుల్ మనం దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే ఆ టెంపుల్లో ప్రతిష్ఠించిన ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన ఆ యంత్రం అన్నది, అక్కడ ఉన్న యంత్రం అన్నది చాలా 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 పవర్ఫుల్ అనేసి ఎన్నో వందల మంది నేను చెప్తుండే విన్నాను. అలాగే పుస్తకాల్లో కూడా చదివాను. నేను ఇప్పటిదాకా వెళ్ళలేదు, కానీ వెళ్ళాలి. కానీ ఏంటంటే ఆ దేవాలయం దర్శనం చేసుకోవడం వల్ల ఎంతో మంచి ఫలితాలు అనేది వస్తాయనేసి కూడా నేను విన్నాను. ఒక్కసారి ఎప్పుడైనా అవకాశం ఉండి వెళ్తే తప్పనిసరి విరూపాక్ష స్వామి టెంపుల్కి వెళ్ళాలి. ఎందుకంటే జీవితం అన్నది చిన్నది, రాయల వారికైనా కావచ్చు, మనకైనా కావచ్చు, ఉన్న ఆ టైంలో కొద్ది టైంలోనే చూడాల్సి ఉంటుంది, సాధించాల్సి ఉంటుంది, అంతే.